సో ఇప్పుడే మనం చూసుకుంటే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి జీతాలపై అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో మనకి మే నెలకు సంబంధించి జూన్ నుంచి అయితే జీతాలు పెన్షన్లు అయితే జమ చేస్తున్నారు కదా. ఈ వారం వాటికి సంబంధించి జీతాలు పెన్షన్లు అయితే ఈ రోజు అయితే మనకి జమ అయితే కాబోతున్నాయి అన్నమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి జీతాలు పెన్షన్లు అయితే జమ చేస్తూ ఉంది ఈరోజు. వాటికి సంబంధించి కొంతమంది ఉద్యోగ పెన్షనర్లకు ఈరోజు అయితే జమ కాబోతున్నాయి అన్నమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ముందుగా అయితే వాస్తవంగా చూసుకుంటే కౌంటింగ్ అయితే ముందుంది కాబట్టి కౌంటింగ్ లోపు జీతాలు పెన్షన్లు అందరికీ జమ అయితే చేయాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లోని కౌంటింగ్ 4వ తారీఖున ఉంది కాబట్టి ఈ లోపులోనే జీతాలు పెన్షన్లు అయితే అందరికి కూడా వేసేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తూ ఉందన్నమాట. సో మనకి తాజా ఇప్పుడు ఉన్న సమాచారం చూసుకుంటే 2వ తారీఖుకి సంబంధించి ఈరోజు చాలామందికి అయితే జీతాలు పెన్షన్లు అయితే జమ అవుతున్నాయని చెప్పేసి క్లియర్గా అయితే మనకైతే తెలుస్తుంది ఇక్కడ. సో ఇది మనకి ప్రజెంట్ latest update జీతాలకు సంబంధించి పెన్షన్లకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.